హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. సైడ్కి నాకు కొంచెం జాయింట్స్ పడతాయి అన్నమాట. ఈ జాయింట్ పీస్ని మీరు ఎక్కడంటే అక్కడ కట్ చేశారంటే మాత్రం మీరు ఎంత క్లాత్ తీసుకున్నా కూడా సరిపోదు. హ్యాండ్ కరువు తిరుగుతుంది చూసారా, మనం హ్యాండ్ పైన కరువు తిప్పిన చోట క్లాత్ అనేది మిగులుతుంది అనమాట కటింగ్ చేసేటప్పుడు. ఆ క్లాత్ని మాత్రమే మీరు సైడ్ జాయింట్ కింద వాడుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. సో రేపు నీకు వీలైతే మోడల్ నెక్ అయితే పెడతానండి. ఒకటి కస్టమర్ తీసుకొచ్చారు, వెనకాలేమో నెట్ వేసి మోడల్ కుట్టమన్నారు. మీకోసం ఒప్పుకున్నాను అనమాట, మీకు యూజ్ అవుతుందని. ఈ మోడల్స్ కుడితే ఏంటంటే పెద్దగా డబ్బులు ఇవ్వరండి ఇక్కడ. దీనికన్నా ప్లెయిన్ బ్లౌజులు అయినా సరే లైనింగ్ బ్లౌజులు బెస్ట్. ప్లెయిన్ బ్లౌజులు అంటే టైం అంతా కూడా వేస్ట్ అవుతుంది, కానీ ఇక్కడైతే లైనింగ్ బ్లౌజులు అయితేనే కొంచెం డబ్బులైనా కనిపిస్తాయి. అది ఏదైనా మోడల్ పెట్టినా కూడా మ్యాక్సిమం ఒక ట్వంటీ థర్టీ ఎక్కువ ఇస్తారు తప్ప అంతకంటే ఎక్కువ ఇవ్వరు. కానీ ఏం చేస్తాను, మీకోసం ఒప్పుకుంటున్నాను. రేపు వీలైతే పెట్టేస్తాను. హెమ్మింగ్ అవన్నీ అయిపోతే కొంచెం బొమ్మకు వేసి చూపించామనుకోండి కనిపిస్తుంది కదా. హెమ్మింగ్ ఏమి అవ్వకుండా వేస్తే బాగోట్లేదు అనమాట. సో దానికోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు నేనైతే అన్నిటికీ జాయింట్ వేసాను. ఇది వచ్చేసి మనకి బోర్డర్ ఉన్న క్లాత్ అనమాట. మీకు షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. లైనింగ్ క్లాత్ మీద పెట్టుకు అదే ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఎలాగా కట్ చేసుకోవాలో. సో ఇప్పుడు వచ్చేసి నేను అయితే ఎక్కడైతే మనకి బార్డర్ ఎండ్ అవుతుందో అక్కడ ఖర్చులతో కలిపి నేనైతే స్టిచ్ వేస్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా ఇలా కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి, బాగా కార్నర్కి అంటే మనకు కనీ కనిపించినట్టు అనమాట, బాగా కార్నర్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా చక్కగా ఇలా జాయిన్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. మళ్ళీ ఇటువైపు కూడా ఇలా తిప్పేసేయండి ఇలా మొత్తం కూడాని. ఈ సైడ్ కూడా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా ఇలా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే. ఈ మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. సో రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. నడుం దగ్గర ఇలా ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా నడుం దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అనమాట. అంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా మీరు లైనింగ్ క్లాత్ కూడా మీరు వేసుకోవాలండి, అప్పుడు పీలుకుపోదనమాట.
సో రెండింటిని కలిపేసి ఇప్పుడు మనం స్టిచ్ వేయాలి. స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి ఒకటిన్నర ఇంచు వెడల్పు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇటువైపు కూడా ఇలా తిప్పేసేయండి, ఇటు కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇక్కడ కూడా అంతే. సో దీని తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందని ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాతే తీసుకోవాలి, వేరే క్లాత్ తీసుకోకూడదు. దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని దీని మీద కుట్టు వేసేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఓకేనా, అయిపోయింది. బ్యాక్ పార్ట్ అయితే క్లియర్గా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను చెప్తా ఉంటాను కదండి, ఫ్రంట్ పార్ట్లు ఎప్పుడైనా సరే మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత మాత్రమే నేను కట్ చేస్తానని. సో అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను ఇప్పుడు కూడా. అక్కడ మార్కింగ్ అనేది లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అంటే ఉల్టా రాకుండా నేను లైనింగ్ లోపల పెట్టేసి జాయిన్ చేస్తాను, అందుకు మీకు కనిపించట్లేదు. మార్కింగ్ వేసిన తర్వాత కట్ చేసుకోండి. అంటే కుట్టు పక్క నుంచే కట్ చేయాలి, మళ్ళీ కుట్టు ఇవతల నుంచి కాదు. మనం కుట్టు ఎందుకు వేసాము, లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ని రెండింటిని మళ్ళీ మనం కలిపి కుట్టకుండా ఉండటానికి మాత్రమే కుట్టు వేసామన్నమాట. ఈ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి, చెస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఎక్కడ సాగదీయకుండా లూజు లూజుగా పట్టుకోవాలి, లేదంటే ఎక్కువ తక్కువ వస్తుంది. అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. సో చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. ఇప్పుడు వచ్చేసి నేను షోల్డర్స్ని జాయిన్ చేసుకుని పైపింగ్ అయితే వేస్తాను. దీనికి నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటనేది. సో ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, అప్పుడే మీకు భుజాలు జారవు. నేనైతే పైపింగ్ కూడా స్టిచ్ వేసాను, షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గర మనం హ్యాండ్కి మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ షోల్డర్ కుట్టు మీద పెట్టేసుకుని ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్ రావాలి. సో ఫస్ట్ వచ్చేసి సగం నుంచి అటువైపుకి, సగం నుంచి ఇటువైపుకి స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఇలాగా మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూస్తున్నాను కదా వీడియోలో, అలా అన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఖచ్చితంగా మీరు హ్యాండ్ని జాయిన్ చేసుకునేటప్పుడు, షోల్డర్స్ని కానీ జాయిన్ చేసుకునేటప్పుడు రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి, అప్పుడు మాత్రమే మీకు స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. తర్వాత రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతేనండి. కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గర పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్ పాయింట్ దగ్గర పెట్టేసుకుని చూస్తున్నారు కదా వీడియోలో, అలా మిడిల్ పాయింట్ దగ్గర పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సేమ్ ఇలాగే ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి next hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము loose. Hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేద్దాం. సైడ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా స్టిచ్ వేసేద్దాం. రెండో సైడ్ కూడా అంతేనండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.